సంక్రాంతి అంటేనే పచ్చని వాకిళ్ళు, ముగ్గుల మధ్యలో గొబ్బెమ్మలు పెడుతూ అమ్మాయిలు మన వైపు చూస్తుంటే మరి మన డ్రెస్సింగ్ ఎలా ఉండాలి మావా? పండక్కి మరి అద్దరిపోయే బట్టలు వేసుకోవడానికి మరి తక్కువ ధరల్లో అద్దరు కొట్టే కలెక్షన్ చెప్తాను, జాగ్రత్తగా వినండి. అచ్యుతాపురం పుడిమర్క రోడ్ జంక్షన్ దగ్గర ఉన్న రమ్యశ్రీ R777 shopping mall కి వచ్చాను మామ. ఇక్కడ బట్టలన్నీ అందరికీ అందుబాటు ధరల్లోనే ఉంటాయి. ఇది అచ్యుతాపురంలోనే one of the best shopping mall అని చెప్పొచ్చు. ఇక్కడ మంచి ప్రీమియం కలెక్షన్స్ ఆఫ్ షర్ట్స్ అయితే తీసుకొచ్చారు. ఇక్కడ కనబడుతున్న ఏ షర్ట్ అయినా కేవలం 199 రూపాయలకే ఇచ్చేస్తున్నారు మామ. అసలే సంక్రాంతి పండుగ, మరి పండగ కదా, గంటకో డ్రెస్ మార్చేస్తాను రా మామ. కలెక్షన్స్ చూడండి మామ. Baggy, straight fit, torn jeans, slim fit jeans, అబ్బా అబ్బా ఎన్ని వెరైటీలు ఉన్నాయో. సంక్రాంతికి కొత్త కొత్త బట్టలు వేసుకొని అలా బుల్లెట్ మీద వెళ్ళామంటే ఏ చిలకలైనా పడాల్సిందే. ఆ చెల్లెళ్ళకి అత్తలకి ఈ షాపింగ్ మాల్ లో కలెక్షన్స్ అయితే దద్దరిల్లిపోతాయి. చూడీదార్స్ చూసారు కదా, చాలా మంచి మంచి కలెక్షన్స్ అయితే ఉన్నాయి. మరి ఈ పండక్కి వీటన్నిటి మీద ఫ్లాట్ 50% డిస్కౌంట్ కూడా ఇచ్చేస్తున్నారు. ఈ షాపింగ్ మాల్ కి ఒక్కసారి రండి లేడీస్. ఇక్కడ ఉన్న కలెక్షన్స్ చూసి సరదా సరదాగా ఒక నాలుగైదు జతలు కొనేసుకుంటారు. చిత్తాపురంలో ఉన్న R777 shopping mall అంటే మన ఫ్రెండ్లీ షాపింగ్ మాల్ అనే చెప్పొచ్చు. Have a happy shopping మామా. Okay, bye.